Hello all, welcome to our channel Siri educational world. నాకు ఫీవర్ రావడం, దాంతోపాటు నా త్రోట్ పెయిన్ ఎక్కువ అయిందండి. కంటిన్యూస్గా క్లాసెస్ చేయడం వల్ల కాస్త కుదురుకొని చేద్దాం అనుకునే టైంకి మాకు ట్రైనింగ్ స్టార్ట్ అయిపోయింది. సో అందువల్ల ఇన్ని డేస్ నేను క్లాసెస్ చేయలేకపోయాను. ఓకేనా? ఈ క్లాస్లో వచ్చేసి 10th class Telugu 8th lesson లక్ష్యసిద్ధి, ఇందులో ఉన్నటువంటి పాయింట్స్ చూద్దాము. లక్ష్యసిద్ధి ఈ పాఠ్యభాగం వచ్చేసి సంపాదకీయ వ్యాసం అనేటటువంటి ప్రక్రియకు చెందిందండి. ప్రక్రియ ఏంటి? సంపాదకీయ వ్యాసం. అంటే అదేవిధంగా తెలంగాణ ఆవిర్భావం అనేటటువంటి ఇతివృత్తానికి చెందింది. అండ్ వన్ మోర్ థింగ్ అండి, చాలామంది పీడిఎఫ్స్ అడుగుతున్నారని చెప్పేసి నేను క్లాసెస్ చేయడం లేట్ అయినప్పటికీ కూడా మీకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎగ్జామ్ దగ్గరకు వస్తుందని చెప్పేసి ఆల్రెడీ ఈ 10th class Telugu PDF వచ్చేసి నేను మన Telegram గ్రూప్లో పెట్టేశానండి ఆల్రెడీ. సో ఎవరైనా కావాలి అనుకుంటే కనుక ఎవ్రీ వీడియోకి డిస్క్రిప్షన్లో Telegram group link ఉంటుందండి. ఆ లింక్ ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అయిపోయి మీరు ఆ పీడిఎఫ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒకటే కాదండి, ఇంకా చాలా పీడిఎఫ్స్ ఉన్నాయి అవైలబుల్గా. మీకు ఏ పీడిఎఫ్ కావాలంటే దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ లక్ష్యసిద్ధి అనేటటువంటి పాఠ్యభాగం వచ్చేసి సంపాదకీయ వ్యాసం అనే ప్రక్రియకు చెందిందని చెప్పుకున్నాం కదండి. అండ్ తెలంగాణ ఆవిర్భావం అనేటటువంటి ఇతివృత్తానికి చెందింది. అండ్ మరి సంపాదకీయ వ్యాసం అంటే ఏంటి అని కనుక చూసినట్లయితే సమకాలీన సంఘటనలలో ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంతో పూర్వాపరాలను పరామర్శిస్తూ సాగేటటువంటి రచన సంపాదకీయ వ్యాసం. సమకాలీనటువంటి సంఘటనల్లో అంటే జరిగినటువంటి సంఘటనల్లో కొన్ని ఇంపార్టెంట్ సంఘటనలను తీసుకొని వార్తాపత్రికల్లో వ్యాఖ్యాన రూపంలో పూర్వాపరాలను, అసలు దాని ముందేంటి, దాని తర్వాత ఏంటి, దాని గతం ఏంటి అనేది ఇలాంటి కొన్ని విషయాలను పరామర్శిస్తూ సాగేటటువంటి రచననే సంపాదకీయ వ్యాసం. అండ్ తక్కువ మాటల్లో పాఠకులను ఆకట్టుకుంటూ ఆలోచింపజేయగలగడం మంచి సంపాదకీయ లక్షణం. తక్కువ మాటల్లో పాఠకులను ఆకట్టుకుంటూ వారిని ఆలోచింపజేసేలాగా చేయడం అనేది ఈ యొక్క సంపాదకీయ వ్యాసాలకు ఉండేటటువంటి ఒక మంచి లక్షణం. నెక్స్ట్, ఇవి తత్కాలానికి సంబంధించినవే అయినా ఒక్కొక్క సందర్భంలో విభిన్న కాలాలకు అనువర్తింపజేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా జూన్ 2, 2014 నాడు నమస్తే తెలంగాణ దినపత్రికలో వెలువడినటువంటి సంపాదకీయ వ్యాసమే ఈ యొక్క పాఠ్యాంశం. నెక్స్ట్ వచ్చేసి ఈ లెసన్లో ఇచ్చినటువంటి పదజాలం అండి. పర్యాయ పదాలు తారలు అనగా చుక్కలు, నక్షత్రాలు అనే ఆ పదాలని పర్యాయ పదాలుగా చెప్పవచ్చు. జ్ఞాపకం, స్మృతి, గుర్తు, యాది, జ్ఞప్తి ఇవన్నీ కూడా జ్ఞాపకం అనే పదానికి పర్యాయ పదాలు. నెక్స్ట్ పోరాటం, సమరం, రణం, యుద్ధం. విషాదం, విచారం, బాధ, వ్యధ, దుఃఖం. సంస్కరణ, బాగు చేయటం, చెడును రూపుమాపటం.
నెక్స్ట్ సమాసం, విగ్రహవాక్యం అండ్ అది ఏ సమాసానికి చెందినదని. బృహత్ కార్యం, దీనికి విగ్రహవాక్యం వచ్చేసి గొప్పదైన కార్యం. బృహత్ కార్యానికి విగ్రహవాక్యం ఏంటండి? గొప్పదైన కార్యం. ఇది ఏ సమాసానికి చెందింది? విశేషణ పూర్వపద కర్మధారయ సమాసానికి చెందినది. నెక్స్ట్ శక్తియుక్తులు, శక్తి యుక్తి, ఇది ద్వంద్వ సమాసం. నెక్స్ట్ సంక్షేమ పథకాలు, దీని విగ్రహవాక్యం ఎలా చెప్పొచ్చండి? సంక్షేమం కొరకు పథకాలు. అండ్ ఇది చతుర్థి సమాసానికి చెందినటువంటి సమాస పదము. ఈ లక్ష్యసిద్ధి పాఠ్యాంశం బిట్స్ అయిపోయిన తర్వాత మీకు తెలుసా అని చెప్పేసి ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారండి, తెలుసుకోవాలని చెప్పేసి చెప్తున్నాను. అంటే నేను నోట్స్లో రాయలేదు, అందుకోసం ఇక్కడ చెప్తున్నాను. 1969 ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం. తెలంగాణ ప్రాంతానికి ఇచ్చిన కొన్ని రక్షణలు, షరతులు ప్రాతిపదికపై ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. పెద్ద మనుషుల ఒప్పందం కుదుర్చుకొనబడింది. ప్రభుత్వానికి తగు సిఫారసులు చేసేటందుకు ఒక ప్రాంతీయ సంఘం ఉండేది. పెద్ద మనుషుల ఒప్పందం తూచా తప్పకుండా అమలవుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వారు హామీ ఇచ్చారు. కానీ విఫలమయ్యారు. ప్రజల నమ్మకానికి ద్రోహం జరిగింది. ప్రజల్లో పెద్ద ఎత్తున అసంతృప్తి చెలరేగింది. తెలంగాణ ప్రజలు ముక్తకంఠంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నారు. స్వల్ప వ్యవధిలోనే ఇది స్వచ్ఛందమైన ఉధృతమైన ప్రజోద్యమంగా మారింది. గ్రామం మొదలుకొని నగరం వరకు అన్ని రంగాలకు చెందిన యువకులు, మహిళలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ ఉద్యమంలో పాల్గొన్నారు. నాటి పత్రికలైనటువంటి జై తెలంగాణ, తెలుగుగడ్డ, తెలుగువాణి కూడా వీటికి తమ మద్దతును ప్రకటించాయి. ఈ సందర్భంలోనే తెలంగాణ ప్రజా సమితి, తెలంగాణ విమోచనోద్యమ సమితి వంటి సంస్థలు ఏర్పడ్డాయి. ఇది వచ్చేసి మీకు తెలుసా అని చెప్పేసి లెసన్ వెనకాల, లక్ష్యసిద్ధి లెసన్ వెనకాల ఇచ్చినటువంటి పాయింట్స్. నెక్స్ట్ వచ్చేసి 9th lesson అండి, జీవన భాష్యం. ఈ పాఠ్యాంశ రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. అండ్ ఈ పాఠ్యభాగం వచ్చేసి గజల్ అనేటటువంటి ప్రక్రియకు మానవీయ విలువలు అనేటటువంటి ఇతివృత్తానికి చెందింది. జీవన భాష్యం అనేటటువంటి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందిందండి? గజల్ అనేటటువంటి ప్రక్రియకు చెందింది. మరి ఇతివృత్తం ఏంటి? మానవీయ విలువలు. ఇక్కడ గజల్లో పల్లవిని మత్లా అని, చివరి చరణాన్ని మక్తా అని, అండ్ కవినామ ముద్రను తకల్లుస్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. గజల్ అనేటటువంటి ప్రక్రియకు చెందింది పాఠ్యాంశం కదండి. మరి గజల్లో పల్లవినేమో మత్లా అని అంటారండి, అండ్ చివరి చరణాన్ని మక్తా అని, అండ్ దాంతోపాటు కవినామ ముద్రను వచ్చేసి తకల్లుస్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది.
పల్లవి చివర ఉన్నటువంటి పదము ప్రతి చరణం చివరన అంత్యానుప్రాసను రూపొందిస్తుంది. పల్లవి యొక్క చివర ఉండేటటువంటి పదము ఏదైతే ఉంటుందో అది ప్రతి చరణం యొక్క చివరన అంత్యానుప్రాసను రూపొందించడం జరుగుతుంది. సరస భావన, చమత్కార ఖేళన, ఇంపు, కుదింపు గజల్ యొక్క జీవగుణాలు. అండ్ ఈ పాఠం డాక్టర్ సినారే గారు రచించినటువంటి సమగ్ర సాహిత్యం 6వ సంపుటిలోని తెలుగు గజల్లులో నుండి తీసుకొనబడింది. అండ్ ఇక్కడ కవి పరిచయం నుండి డాక్టర్ సినారే గారి గురించి ఇచ్చినటువంటి కవి పరిచయం కనుక చూసినట్లయితే ఇతను రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామంలో జన్మించినటువంటి ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి ప్రముఖ కవి. ఎవరండి? ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామంలో జన్మించడం జరిగిందండి. ఈయన ప్రముఖ కవి మరియు గొప్ప వక్త. నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు మొదలైనటువంటి 70కి పైగా కావ్యాలను రాయడం జరిగింది. ఎవరు? సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఎన్నింటికి పైగా కావ్యాలను రాశారండి? 70కి పైగా కావ్యాలు రాశారు. మరి అందులో ఇక్కడ ఇచ్చినవి ఏంటంటే నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు. అండ్ ఇక్కడ ద్విపదులు, ప్రపంచ పదులు సినారే గారి యొక్క కావ్యాలు కదండి. మరి అతను ఎన్నిటికి పైగా కావ్యాలు రాశారు? 7 పదులకు పైగా కావ్యాలు రాశారు. అంటే 70కి పైగా కావ్యాలు రాశారు. ద్విపదులు, ప్రపంచ పదులు, 7 పదులు అంటే 70కి పైగా కావ్యాలు రాశారు. ఇలా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్, ఆధునిక ఆంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు అన్నటువంటి వీరి ప్రామాణిక సిద్ధాంత గ్రంథం ఎందరో పరిశోధకులకు మార్గదర్శకము. ఎందరో పరిశోధకులకు మార్గదర్శకమైనటువంటి ఈయన యొక్క ప్రామాణిక సిద్ధాంత గ్రంథం పేరేంటండి? ఆధునిక ఆంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు. ఇది ఆయన యొక్క ప్రామాణిక సిద్ధాంత గ్రంథం. ఇది ఎందరో పరిశోధకులకు మార్గదర్శకంగా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు శాఖలో ఆచార్యుడిగా, అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి, తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపకులపతి, వైస్ ఛాన్సలర్గా పనిచేయడం జరిగింది. అండ్ పద్మభూషణ్ గ్రహీత విశ్వంబర అనేటటువంటి ఈయన యొక్క కావ్యానికి జాతీయ స్థాయిలో అత్యున్నత సాహితీ పురస్కారమైనటువంటి జ్ఞానపీఠ అవార్డును కూడా పొందడం జరిగింది. అండ్ అదేవిధంగా శబ్దశక్తి, అర్ధయుక్తి సినారే కళానికి గళానికి ఉన్నటువంటి ప్రత్యేకత. సినారే గారి యొక్క కళానికి గళానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే శబ్దశక్తి, అర్ధయుక్తి. శబ్దశక్తి, అర్ధయుక్తి ఇవి రెండు కూడా సినారే గారి యొక్క కళానికి గళానికి ఉన్నటువంటి ప్రత్యేకత. మరి ఈయనకు అతను రచించినటువంటి ఏ కావ్యానికి గాను జ్ఞానపీఠ అవార్డు వచ్చిందండి? విశ్వంబర అనేటటువంటి కావ్యానికి గాను జాతీయ స్థాయిలో అత్యున్నత సాహిత్య పురస్కారమైనటువంటి జ్ఞానపీఠ అవార్డును పొందడం జరిగింది. ఈ పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి పదజాలం అండి. పర్యాయపదాలు వచ్చేసి మబ్బు, మబ్బుకి పర్యాయపదంగా మేఘం, అభ్రము చెప్తారు. అండ్ గుండె, ఎద, హృదయం. నెక్స్ట్ వన్ వచ్చేసి శిరస్సు, తల, శిఖ, మస్తిష్కం. ఇది ఇందులో ఇచ్చినటువంటి పర్యాయపదాలు. నెక్స్ట్ 10వ పాఠ్యభాగం అండి, గోలకొండ పట్టణము. గోలకొండ పట్టణము అనేటటువంటి పాఠ్యాంశాన్ని రచించిన వారు ఆదిరాజు వీరభద్రారావు గారు. మరి ఈ యొక్క గోలకొండ పట్టణం అనేటటువంటి పాఠ్యాంశము వ్యాసం అనేటటువంటి ప్రక్రియకు, అదేవిధంగా తెలంగాణ వైభవం అనేటటువంటి ఇతివృత్తానికి చెందినది. ఇక్కడ వ్యాసం అంటే ఏంటండి అంటే వివరించి చెప్పడం, చరిత్రను తెలిపే వ్యాసాన్ని చారిత్రక వ్యాసం అంటారు. వ్యాసం అంటే ఏంటి? వివరించి చెప్పడము. మరి చరిత్రను తెలిపేటటువంటి వ్యాసాన్ని ఏమంటారు? చారిత్రక వ్యాసం అంటారు. అండ్ ఇప్పుడు మనం నేర్చుకోబోయేటటువంటి ఈ పాఠ్యాంశం వచ్చేసి మన తెలంగాణము అనేటటువంటి వ్యాస సంపుటి నుంచి తీసుకొనబడింది. వ్యాస సంపుటి పేరేంటండి? మన తెలంగాణము అనేటటువంటి వ్యాస సంపుటి నుంచి తీసుకోబడింది ఈ యొక్క గోలకొండ పట్టణం అనేటటువంటి పాఠ్యాంశము. ఇది ఏ ప్రక్రియకు చెందింది? వ్యాసం. ఇతివృత్తం తెలంగాణ వైభవం. మరి పాఠ్యాంశ రచయిత ఎవరు? ఆదిరాజు వీరభద్రారావు. ఇక్కడ రచయిత పరిచయాన్ని కనుక చూసినట్లయితే అండి, ఆదిరాజు వీరభద్రరావు గారు ఖమ్మం జిల్లా మధిర తాలూకాలో జన్మించి హైదరాబాద్లో స్థిరపడ్డారు. అండ్ చరిత్ర సాహిత్య పరిశోధకుడిగా ప్రఖ్యాతిగాంచారు. అండ్ ఈయన యొక్క రచనలు కనుక చూసినట్లయితే ప్రాచీనాంధ్ర నగరములు, లలిత కథావళి, రత్నప్రభ, జీవిత చరితావళి, జీవిత చరిత్రలు, నవ్వుల పువ్వులు, మిఠాయి చెట్టు, షితాబ్ ఖాన్. ప్రాచీనాంధ్ర నగరములు, లలిత కథావళి, రత్నప్రభ, జీవిత చరితావళి, జీవిత చరిత్రలు, నవ్వుల పువ్వులు, మిఠాయి చెట్టు, షితాబ్ ఖాన్ ఇవి వచ్చేసి ఈయన యొక్క రచనలు. నెక్స్ట్ వన్, సంగ్రహాంధ్ర విజ్ఞాన కోశంలో 50 వ్యాసాలు రాశారు. ఎవరు? ఆదిరాజు వీరభద్రరావు. అండ్ అదే కాకుండా హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేసిన వారిగా చరిత్రకెక్కారు. హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేసిన వారిగా చరిత్రకెక్కిన వారు ఎవరండి? ఆదిరాజు వీరభద్రరావు. మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. ఆది అంటే ఏంటి? తొలి, మొదటి అని అర్థం. సో ఆదిరాజు వీరభద్రరావు గారు హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేసిన వారిగా చరిత్రకెక్కడం జరిగింది. నెక్స్ట్ వన్, గ్రీకు పురాణ కథలు ఇంకా మరెన్నో వ్యాసాలు అముద్రితంగా ఉన్నాయి. హైదరాబాదులో చాదర్ఘాట్ హై స్కూల్ ప్రధాన తెలుగు పండితుడిగా పనిచేశారు. అండ్ లక్ష్మణరాయ పరిశోధక మండలికి కార్యదర్శిగా వ్యవహరించారు. ఇతను తెలంగాణ భీష్ముడిగా పేరు తెచ్చుకున్నాడండి తన యొక్క స్వతంత్ర పాండిత్యం పరిశోధనలతో. ఆదిరాజు వీరభద్రరావు గారి యొక్క బిరుదు ఏంటండి? తెలంగాణ భీష్ముడు.
ఈ లెసన్ మధ్యలో గోల్కొండకు సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. బట్ అన్నింటినైతే నేను ఇక్కడ రాయలేదు, బట్ నేను చెప్తాను. చాలామంది బిట్స్ మిస్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. మోస్ట్లీ నేను రాసిన డిఎస్సిలో అయితే తెలుగు టెక్స్ట్ బుక్ లెసన్స్ మధ్యలో నుంచి అయితే బిట్స్ ఏం రాలేదండి. It's my experience. ఈ లెసన్లో ఉన్నటువంటి కొన్ని బిట్స్ని నేను చెప్తాను మీకు. నోట్స్లో రాయలేదండి, నేను ఇచ్చిన పీడిఎఫ్లో కూడా లేదు, మళ్ళీ ఇందులో ఉంది అందులో లేదు అని చెప్పేసి అనుకోకండి. జస్ట్ నేను what is what ఇందులో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనిపించినవి మాత్రం నేను మీకు చెప్తాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క గోల్కొండ దుర్గం నాకు సుమారు 7 మైళ్ళ కైవారము, 87 బురుజులు, 8 దర్వాజాలు ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి సుమారు 4 మైళ్ళ వైశాల్యంతో ఉంటుంది. అండ్ గోల్కొండ పట్టణ నిర్మాణ పథకంకి కర్తగా ఆజం ఖాన్ను చెప్తారు. ఆజం ఖాన్ అనేటటువంటి ఇంజనీర్ను గోల్కొండ పట్టణ నిర్మాణ పథకానికి కర్తగా చెబుతారు. అండ్ ఇబ్రహీం కుతుబ్ షా 12 భిక్ష గృహములను నిర్మించాడు. ఎవరు? ఇబ్రహీం కుతుబ్ షా 12 భిక్ష గృహములను నిర్మించడం జరిగింది. అండ్ గోల్కొండ పట్టణంకు పెంపు సొంపులు కలిగించడంలో మొదటి వాడైనటువంటి కులీ కుతుబ్ షా, నాలుగవ వారైనటువంటి ఇబ్రహీం కుతుబ్ షా, అండ్ ఐదవ వారైనటువంటి మహమ్మద్ కులీ కుతుబ్ షా, అండ్ ఏడవ పర్సన్ అయినటువంటి అబ్దుల్లా కుతుబ్ షాలు చాలా శ్రద్ధ వహించారు. అండ్ నగీనాబాగ్ అనేటటువంటిది ఒక అందాల కుప్పయగు రమ్యోద్యానమని. అండ్ షాహీ మహల్లు అనేటటువంటి రాజా హర్యాములు ఆనాటి ఇంజనీర్ల ప్రతిభకు ప్రకాశవంతములకు ఉదాహరణలండి. నెక్స్ట్ దిల్ కుషా అనేటటువంటి భవనము మనోహరమైన మందిర రాజము. నెక్స్ట్ వచ్చేసి మజ్ను బురుజుకు వాయువ్య దిశయందు దొడ్డ బాల్బోవా అనేటటువంటి వృక్షం ఒకటి ఉండేది. దాని పేరేంటండి? దొడ్డ బాల్బోవా అనేటటువంటి వృక్షం ఉండేది. అండ్ దీని యొక్క స్కందపు కైవారం వచ్చేసి 80 అడుగులు ఉంటుందండి. ఈ దొడ్డ బాల్బోవా అనేటటువంటి చెట్టును సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా ఆఫ్రికా నుండి తెప్పించారంట. అండ్ ఈ యొక్క గోల్కొండ పట్టణానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజల సౌకర్యార్థము మహమ్మద్ కులీ కుతుబ్ షా 78 లక్షల హోనులు వెచ్చించాడు. ఎన్ని హోన్లు అండి? 78 లక్షల హోన్లు వెచ్చించాడు. అండ్ ఇక్కడికి అంటే గోల్కొండ పట్టణానికి తుర్కిస్తాన్, అరేబియా, పారశీకము మొదలైనటువంటి దేశాల నుంచి వర్తకులు వచ్చుచుండిరండి. ఇక్కడ మనము ఇంతకుముందు 78 లక్షల హోనులు వెచ్చించారు అని చెప్పేసి చెప్పుకున్నాం కదండి. అయితే ఇక్కడ హోను లేదా పెగోడా అనగా బంగారు నాణెం అని అర్థం అండి. హోను లేదా పెగోడా అనేటివి బంగారు నాణెములు అనమాట. అయితే ఒక హోను అంటే 4 రూపాయలకు సమానము. ఒక హోను అంటే ఎంత అండి? 4 రూపాయల విలువ అన్నమాట. మరి పణము అంటే హోనులో 16వ భాగము. పణము అంటే హోనులో 16వ భాగము. హోను పెగోడ అన్నవి బంగారు నాణములు. అండ్ ఒక్క హోను విలువ 4 రూపాయలు. నెక్స్ట్ అద్దంకి గంగాధర కవి ఏం చేశారండి? తపతి సంవరణోపాఖ్యాన అనేటటువంటి కావ్యమును రచించి ఇబ్రహీం కుతుబ్ షాకి అంకితం ఇచ్చడం జరిగింది. ఎవరు? అద్దంకి గంగాధర కవి. ఏ కావ్యమునండి? తపతి సంవరణోపాఖ్యాన అనేటటువంటి కావ్యమును రచించి ఎవరికి అంకితం ఇచ్చారు? ఇబ్రహీం కుతుబ్ షాకి అంకితం ఇవ్వడం జరిగింది. ఇబ్రహీం పాదుషా మహబూబ్ నగర్ జిల్లాలో నివసించుచున్నటువంటి ఆసూరి మరింగంటి సింగరాచార్య మహాకవికి మత్త గంధేబ సితచిత్ర ముత్తమాశ్వ హటకాంబర చతురంథయాన యగ్రహారములను ఇచ్చి సత్కరించడం జరిగింది. అండ్ సుల్తాన్ ఇబ్రహీం పాదుషా సేనాని అయినటువంటి అమీర్ ఖాన్ మొట్టమొదటి అచ్చతెనుగు కావ్యమగు యయాతి చరిత్రకు కృతిభర్త అయి ఆ కావ్యాన్ని రచించినటువంటి పొన్నగంటి తిలగనారిని సత్కరించడం జరిగింది. అండ్ ఈ పట్టణంలో ద్రాక్ష తోటలు ఎక్కువగా ఉండేవండి. ద్రాక్షలు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో పక్వానికి వచ్చేవి. అండ్ గోల్కొండ పట్టణంలో 1589వ ప్రాంతంలో మహమ్మారి పీడ సంభవించెను. చాలామంది, లెక్కలేనంత మంది మరణించారు. చివరికి కొందరు సాధువులు ఏం చేశారంటే పీర్ల పంజాలు, తాబూతులు పట్టుకొని భజనలతో ఊరేగారు. సో తత్ఫలితంగా ఆ మహమ్మారి పీడ వదిలిపోయింది. దానికి జ్ఞాపకంగానే కృతజ్ఞతా సూచకంగా మహమ్మద్ కులీ కుతుబ్ షా అండ్ పాదుషా వారు 1591వ సంవత్సరంన హైదరాబాద్లో తాబూతు ఆకారమున చార్మినార్ నిర్మాణం అనేది కావించడం జరిగింది. ఇవి లెసన్లో ఇచ్చిన పాయింట్స్ అండి. ఇక్కడ మీకు తెలుసా అని చెప్పేసి ఇచ్చినటువంటి కొన్ని పాయింట్స్ చూద్దాము. గోల్కొండ కోటను బండరాళ్లతో కట్టారు. గోల్కొండ కైవారం 4 మైళ్ళను మించి ఉంటుంది. దీనికి 8 బురుజులు ఉన్నవి. ఆల్రెడీ లెసన్లో ఉన్న పాయింట్స్ చెప్పేప్పుడు చెప్పాను. ఈ బురుజులన్నీ శతఘ్నుల స్థావరములు. మొఘలు సైన్యం సర్వశక్తియుక్తులను కూడా తీసుకొని 9 నెలలు శ్రమించి ఒక్క బురుజును మాత్రమే కూల్చగలిగారు. అయితే ఆ బురుజు స్థానమున ఒక్క రాత్రిలో మరొక బురుజును కుతుబ్ షాహీ సైనిక అధికారులు కట్టగలిగిరి. చాలా గ్రేట్ కదండి. గోల్కొండ కోటలో కొండ శిఖరమున బాలహిస్సారు అను ప్రాసాదం ఉన్నది. దానికి పోవునటువంటి మార్గమునకు కోట ప్రాకారమునకు అమర్చినటువంటి ద్వారము కూడా ఒక రాతి గుండున్నది. ఆ రాతిపై నిలిచి చప్పట్లు కొట్టిన ఆ శబ్దము బాలహిస్సారులోకి స్పష్టంగా వినిపించును. అలా ప్రతిధ్వనించుట విధంగా ఏర్పాటును నిర్మాణంలోనే కల్పించారు. ఇవి అన్నీ మానవుని ప్రజ్ఞ వలన నెలకొన్నటువంటి అమర్పులు. అండ్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్కి మూలం కేవి భూపాలరావు గారు రాసినటువంటి మహామంత్రి మాదన్న కథలో నుంచి తీసుకోబడింది. ఓకేనా? ఇది వచ్చేసి ఈ లెసన్లో ఇచ్చినటువంటి మీకు తెలుసా అనేటటువంటి పాయింట్స్ అండి.
If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.